అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన సోదరులందరికీ అద్భుతమైన పరిపాలన చేస్తూ రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలకు అనుకూలంగా రాష్ట్ర ప్రజలు కోరుకున్న విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక అద్భుతమైన పరిపాలన అందిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ ఒక పక్క సంక్షేమము, మరో పక్క అభివృద్ధితో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు కానీ రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలు కానీ అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కూడా ఉంది. గత 5 సంవత్సరాల్లో ఏదైతే కోల్పోయామో అవన్నీ కూడా ఇవాళ దక్కుతున్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇంకొక 15 సంవత్సరాల పాటు ఉండాలి. ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే కూటమి ప్రభుత్వం ఉండాలి. గత ప్రభుత్వం చేసిన దుర్మార్గాలన్నిటి కూడా ఇప్పుడిప్పుడే కవర్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా 15 సంవత్సరాల పాటు ఉండాలి అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలందరి కోరిక. ఇకపోతే మీరందరూ చూస్తూ ఉన్నారు, ఒక 2-3 రోజుల నుంచి, ఒక నెల నుంచి కూడా ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తెచ్చాం. అదేదో ప్రైవేటు పరం అయిపోతున్నాయని మీ అందరికీ చెప్తా ఉన్నాం. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం అవ్వట్లేదు. మీరు 5 సంవత్సరాల్లో ఎంత ఖర్చు పెట్టారు, దానికి ఎంత అమౌంట్ కావాలి, ఇంకా ఎన్ని సంవత్సరాలు కడతారు, ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పీపీపీ మోడ్ అంటే అర్థం కాకపోతే అర్థమయ్యే విధంగా కూడా చెప్పాలి మీకు. 33 సంవత్సరాల తర్వాత యాజ్ టీజ్గా మళ్ళీ అది గవర్నమెంట్కే చెందుతుంది. అప్పటి వరకు ఈ 33 సంవత్సరాల పాటు అన్ని వసతులతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే పీపీపీ మోడ్లో ఇవ్వాలని డిసైడ్ అయ్యారో, ఈ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి శిక్షని అందించాలి పేద ప్రజలకు అని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు ఇవాళ కూటమి. చంద్రబాబు నాయుడు గారికి సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇది ఒక 30 సంవత్సరాల పాటు అలాగే నడుపుకుంటూ వెళ్ళడం కంటే ఇవాళ మెరుగైన వైద్యం అందించాలి, అద్భుతమైన వైద్యం అందించాలి, పేదలు ఇబ్బంది పడకూడదు, పేదల కోసమే కట్టే ఈ కాలేజీలన్నీ కూడా పేదలకే ఉండాలని చెప్పేసి ఒక మంచి మనసుతో ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు.
దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారో అర్థం అవట్లేదు. మీకు రోడ్డు మీద రావడానికి ఏ అవకాశం లేదు కాబట్టి దీన్ని అడ్డు పెట్టుకున్నారు తప్ప అది ప్రైవేటు పరం చేసే పద్ధతి కాదు. మీరు ఇచ్చిన జీవోలు ఏమైనా మార్చారా? లేకపోతే మీరు ఇచ్చిన సీట్లు మార్చారా? యాజ్ టీజ్గానే రన్ అవుతుంది తప్ప అమౌంట్ ఇంకొకరు పెడతారు, అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి చెప్తుంటే ప్రైవేటు పరం చేసి ఏం మార్చారు? ప్రైవేటు పరం మీ జీవోలు ఏమైనా ఒకటి మార్చి చూపించండి. జనాల్ని తప్పుదారి పట్టించడానికి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు, దుర్మార్గమైన కుట్రలు చేసే పద్ధతి తప్ప ఆ జీవోలు ఏమైనా మార్పులు చేశారా? ఏమన్నా ఒక్కటైనా మార్పు జరిగిందా? ఎక్కడ ప్రైవేటు పరం అయిపోయింది? ఇవాళ మన కార్పొరేట్ వైద్యం అందించాలి, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఎంకరేజ్ చేస్తా ఉన్నాం. అదే పద్ధతిలో ఇది అవుతా ఉంది. అంతేకాని గవర్నమెంట్ అండర్లో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే నామ్స్ ఉన్నాయో, మెడికల్ అంతా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క నిర్ణయాలకు అనుకూలంగా గవర్నమెంట్ అండర్లో సిస్టమేటిక్గా జరగడానికి కొంత పెట్టుబడులు తీసుకోవడం తప్ప ఇది ఎక్కడా కూడా సీట్లు మార్చడం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి చేయదు.